Hello friends, welcome back to our channel. ఆరోగ్యంగా జీవించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ ఒకే ఒక ఆలోచన మనల్ని నిరాశలోకి నెట్టేస్తుంది. అదేంటంటే మంచి ఆరోగ్యమంటే చాలా డబ్బు ఖర్చు చేయాలి అని. విదేశీ పండ్లు, ఖరీదైన డ్రై ఫ్రూట్స్ గురించి విన్నప్పుడు మనలో చాలామందికి ఇది అందని కలలా అనిపిస్తుంది. ఈ డ్రై ఫ్రూట్స్, super foods కొనడానికి మన జేబులు సహకరించకపోవచ్చు. మరి అలాంటప్పుడు మనలాంటి సామాన్యులు ఆరోగ్యంగా ఉండకూడదా? మంచి పోషకాలు మన శరీరానికి అందకూడదా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలియక చాలామంది తమ ఆరోగ్యం గురించి పట్టించుకోవటం మానేస్తుంటారు. కానీ ఈరోజు నేను మీకొక పెద్ద రహస్యం చెప్పబోతున్నాను. అది మీ ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఖరీదైన ఆహారాల వెనుక ఉన్న ఒక పెద్ద మాయను నేనిప్పుడు మీకు చూపిస్తాను. మన ఇంట్లో ఉండే అతి సాధారణమైన వస్తువుల ద్వారానే అంతర్జాతీయ super foods కంటే ఎక్కువ శక్తిని, పోషకాలను ఎలా పొందాలో చెప్తాను. ఇది కేవలం ఒక వీడియో కాదు, మన ఆరోగ్యాన్ని, మన డబ్బును కాపాడే ఒక బంగారు ఫార్ములా. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ప్రోటీన్ అనగానే మనకు గుర్తుకొచ్చేది బాదం పప్పు. దీన్ని పోషకాల ప్రపంచంలో కింగ్ ఆఫ్ నట్స్ అంటారు. వంద గ్రాముల బాదంలో దాదాపు ఇరవై ఒక్క గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. ఇది నిజమే. కానీ మన అమ్మమ్మలు, తాతయ్యలు ఇంత ఖర్చు పెట్టి బాదం తినేవారా? లేదు కదా. మరి వాళ్ళ ఆరోగ్యానికి రహస్యమేమిటి? అదే మనందరికీ అందుబాటులో ఉండే వేరుశనగ పప్పు. మీరు నమ్మలేరు కానీ వంద గ్రాముల వేరుశనగలో ఏకంగా ఇరవై ఆరు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. అంటే బాదం కంటే దాదాపు ఐదు గ్రాములు ఎక్కువ. అంతేకాదు, మన మెదడును చురుకుగా ఉంచే బి విటమిన్లు, చర్మం నిగనిగలాడటానికి అవసరమైన విటమిన్ ఇ, ఇంకా బరువు తగ్గటానికి ఉపయోగపడే పీచు పదార్థం వేరుశనగలో బోలెడెంత ఉన్నాయి. ఇకపై బాదం కోసం ఖర్చు పెట్టకుండా వేరుశనగ పవర్తో సూపర్ హెల్దీగా ఉండండి. రెండవది మెదడుకు మంచిదనే వాల్నట్స్. చూడ్టానికి మెదడులాగే ఉండే వీటిలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ వంద గ్రాములకు తొమ్మిది గ్రాములుంటాయి. అందుకే వీటి ధర ఆకాశంలో ఉంటుంది. కానీ నా దగ్గర దీనికి ఒక శక్తివంతమైన ప్రత్యామ్నాయముంది. అదే మన అవిసె గింజలు. వంద గ్రాముల అవిసె గింజల్లో ఏకంగా ఇరవై రెండు గ్రాముల ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి గుండెకు, మెదడుకు పవర్ బూస్టర్ లాంటివి. కావలసిందల్లా వీటిని పొడి చేసి కూరల్లో లేదా అన్నంలో కలుపుకుని తినటమే. మన సంప్రదాయంలో కారప్పొడుల్లో వీటిని అందుకే ఎక్కువగా వాడతారు. మూడవది బరువు తగ్గటానికి ఎక్కువగా ప్రచారం చేసే chia సీడ్స్. వాటిలో వంద గ్రాములకి ముప్పై నాలుగు గ్రాముల ఫైబర్ ఉంటుంది. కానీ మన ఇంట్లోనే దొరికే మన సంప్రదాయ సబ్జా గింజల్లో దాదాపు నలభై గ్రాముల ఫైబర్ ఉంది. చియా సీడ్స్ కంటే మన సబ్జా గింజలే శరీర వేడిని తగ్గించి కడుపును నిండుగా ఉంచి బరువు తగ్గటానికి అద్భుతంగా పనిచేస్తాయి. వీటి ధర చియా సీడ్స్తో పోలిస్తే చాలా తక్కువ. పానీయాలలో నిమ్మరసంలో నానపెట్టుకుని తాగితే ఎంత మంచిదో మనందరికీ తెలిసిందే.
నాలుగవది విటమిన్ సి. చాలామంది విదేశీ స్ట్రాబెర్రీస్ వంటి బెర్రీస్ కొనాలని ఆలోచిస్తుంటారు. వంద గ్రాముల స్ట్రాబెర్రీస్లో యాభై ఎనిమిది మిల్లీగ్రాముల విటమిన్ సి ఉంటే మన జామకాయలో రెండు వందల ఇరవై ఎనిమిది మిల్లీగ్రాములుంటుంది. ఇక మన ఉసిరికాయలో ఏకంగా ఆరు వందల నుండి ఏడు వందల మిల్లీగ్రాముల వరకు ఉంటుంది. చూశారుగా మన స్థానిక ఆహారాల శక్తి ఎంత గొప్పదో. రోగనిరోధక శక్తిని పెంచి చర్మాన్ని మెరిసేలా చేసే ఈ పవర్ ఫుడ్స్ మన చుట్టూ చాలా తక్కువ ఖర్చులో దొరుకుతున్నాయి. చూశారు కదా, ఆరోగ్యం అనేది మన జేబులో ఉన్న డబ్బుతో కాదు, మన చుట్టూ ఉన్న జ్ఞానంతో వస్తుంది. ఇకపై బాదం, వాల్నట్స్ లేవని బాధపడకండి. మన వంటింట్లో ఉన్న వేరుశెనగ, అవిసె గింజలు, సబ్జా, జామకాయ, ఉసిరికాయ లాంటివే అసలైన super foods. ఈ పవర్ ఫుడ్స్తో మనం కూడా హెల్దీగా, హ్యాపీగా ఉండొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.